నమస్తే అండి, నా పేరు doctor Gandham Vijay Kiran, consultant pulmonology and critical care, MedUnited Hospitals, Amalapuram. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే లంగ్ క్యాన్సర్. Lung cancer early detection అన్నది ఎలా చేసుకోవాలి, స్క్రీనింగ్ ఎవరెవరిలో చేయించుకోవాలి, అలాగే ప్రివెన్షన్ అన్నది ఎలా చేసుకోవాలి, దీని గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం ఏదైతే పేషెంట్స్కి దీర్ఘకాలికంగా స్మోకింగ్ చేస్తారో, అలాగే 50 నుంచి 80 ఏళ్ళు వయసు ఉన్న వాళ్ళు, వీళ్ళల్లో కానీ ఎప్పుడైనా పేషెంట్స్కి దగ్గు, ఆయాసం, ఛాతీలో నొప్పి, గొంతు బొంగురు పోవడం, బరువు తగ్గడం, జ్వరం ఇలాంటివి ఏదైనా ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఏదైనా పల్మనాలజిస్ట్ కానీ జనరల్ ఫిజిషియన్ దగ్గరికి కానీ వెళ్తే వాళ్ళు మినిమం ఒక చిన్న చెస్ట్ ఎక్స్రే ద్వారా కూడా మనం పసిగట్టడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ ఏదైనా చెస్ట్ ఎక్స్రేలో చేంజెస్ ఉన్నాయి అనుకుంటే మనం సిటీ చేయించుకుంటే సిటీలో మనం ఆల్మోస్ట్ 100%గా మనం త్వరగా మనం దీన్ని పట్టుకోవడానికి ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే ఎంత త్వరగా మీరు క్యాన్సర్ని పసిగట్టగలిగితే అంత త్వరగా మీకు ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది. దాని ద్వారా మీకు ట్రీట్మెంట్ అన్నది మంచిగా జరగడం, దాని అవుట్కమ్స్ అనేవి కూడా మంచిగా రావడం అనేది జరుగుతుంది. సో మనం ఈ క్యాన్సర్ని రాకుండా ఎలా నివారించుకోవచ్చు? ఎలా అంటే ఫస్ట్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ అంటే స్మోకింగ్ ఆపడం. స్మోకింగ్ ఒకవేళ మీరు ఆల్రెడీ చేస్తున్నారు అంటే మొత్తం పూర్తిగా మానేయడం ఉత్తమం. ఈ స్మోకింగ్ ఆపడం కోసం మీరు పల్మనాలజిస్ట్ని కానీ ఏదైనా సైకాట్రిస్ట్ని కానీ కన్సల్ట్ అయితే మీకు స్మోకింగ్ ఆపడానికి దానికి తగ్గ మందులు అవి కూడా మీకు ఇస్తారు. దానివల్ల ఏంటంటే మీరు కష్టపడకుండా స్మోకింగ్ ఆపడానికి ఈజీగా ఉంటుంది. రెండోది ఆరోగ్యకరమైన పోషకాహారం తీసుకోవడం, బయట తిళ్ళు తగ్గించడం. మూడోది వచ్చి క్రమం తప్పకుండా వ్యాయామం చేసుకోవడం. కనీసం వారానికి మూడు సార్లు 20 నుంచి 30 నిమిషాలు డైలీ చేసుకుంటే మీకు ఇవన్నీ క్యాన్సర్ నుంచి రాకుండా నివారించుకోవచ్చు. మీకు ఏదైనా పల్మనాలజీకి సంబంధించిన ఇబ్బంది ఉన్నా, దగ్గు, ఆయాసం ఇలాంటివి ఏమైనా ఉన్నా కానీ, పైన నేను చెప్పిన ఇబ్బందులు ఏదైనా ఉన్నా కానీ అమలాపురం మెడ్యునైటెడ్లో మనకు పల్మనాలజీ విభాగం ఉంది, అక్కడికి వచ్చి మీరు చూపించుకోవచ్చు. Thank you.